హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో మనం బయట స్వీట్ షాప్లో కొనుక్కునే Janthikalu మురుకులు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి కదా. మనం ఇంట్లోనే చాలా క్రిస్పీగా టేస్టీగా హెల్తీగా ఆ జంతికలను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేను కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే ఈ జంతికల్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు నేను తీసుకునే మెజర్మెంట్తో మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో తీసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న ఈ గిన్నెతో అయితే ఐదు గిన్నెల వరకు అయ్యింది నాకు పొడి బియ్య పిండి. వీటిని లోనే నేను ఒక కప్పు వరకు నువ్వులను వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు వరకు వామును వేస్తున్నాను. నువ్వులు వేయడం వల్ల Janthikalu బోలు వచ్చి చాలా టేస్టీగా వస్తాయి. అలానే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది తప్పకుండా వేయండి. ఒక కప్పు వరకు పుట్నాలు, రోస్టెడ్ చనా ఉంటుంది కదా, దాన్ని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసి వేయండి. ఇది వేయడం వల్ల Janthikalu అనేవి ఎక్స్ట్రా క్రిస్పీతో చాలా రుచిగా వస్తాయి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, one and half table spoon కారము, రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని ఇవన్నీ కూడాను బియ్యపిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఏమైనా ఉప్పు కారం తగ్గితే అడ్జస్ట్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక మెయిన్ ఇంగ్రీడియంటు ఫ్రెష్గా చేసిన వెన్నని ఒక గిన్నె వరకు వేసారంటే చాలా రుచిగా వస్తాయండి. మనము బయట కొనే Janthikalu ఏమాత్రం సరిపోవు, అంత టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ వాటర్ అనేది మనం బియ్యం పిండి ఏ గిన్నెతో తీసుకున్నామో అదే క్వాంటిటీలో నీళ్ళని కాచుకొని వేడి చేసుకున్నాను. పిండిలో మరీ మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని ముందుగా అయితే గరిటతో కలుపుకోండి. ఎందుకంటే నీళ్ళు చాలా వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా గరిటతో కలిపేసేసుకోండి. మనం చేతితో పట్టుకునే అంత వేడి వచ్చినప్పుడు చేతితో పిండిని అయితే కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలి అండి. అప్పుడే Janthikalu అనేవి మనకి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. పిండి ఆరిపోకుండా పైనుంచి మూతను పెట్టేసుకోండి. ఇప్పుడు నేను జంతికల మౌల్డ్ అయితే తీసుకున్నాను. అలానే ప్లేట్ కూడాను స్టార్ తీసుకున్నాను అండి. మీరు ఏదైనా తీసేసుకోవచ్చు. స్టార్ది అయితే కొంచెము పెద్ద సైజులో అయితే వస్తుంది. ముందుగా మౌల్డ్కి ఆయిల్తో గ్రీస్ చేసేసుకొని పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే లోపల జంతికల మౌల్డ్లోకి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఈ స్క్రూ టైప్లోది కాబట్టి నేను ఫిట్ చేసేసేసుకుంటున్నాను. కొంతమందికి నక్కేది ఉంటుందండి, ఇలా ఒత్తుకుంటూ ఉండేవి. దాంట్లోనైనా సేమ్ ఇదే ప్రాసెస్లో పెట్టుకున్న తర్వాత మనకి పిండి ఫ్లో కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను స్టవ్ పైన ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా వేడి అవ్వకూడదు. మీడియం హీట్లో ఉన్నప్పుడు జంతికలని చూడండి, ఇలా మురుకులని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. నేను మరి పెద్ద పెద్దవి వేయకుండా కాస్త చిన్న చిన్న సైజులో అయితేనే వేసేసుకున్నాను అండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. మనకి Janthikalu వేయగానే నురగ నురగగా వస్తుంది కదా బబుల్స్ లాగా. ఆ బబుల్స్ అంతా పోయాయి అంటే మనకి కరెక్ట్గా ఫ్రై అయినట్లండి. మరి ఎక్కువగా ఫ్రై అయ్యాయి అంటే మాడిపోయినట్లుగా ఎర్రగా అయిపోతూ ఉంటాయి. సో మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే, అంటే మనకి ఆ బబుల్స్ పోగానే తీసేసేయచ్చు. ఈ జంతికలకి వేసేటప్పుడు ఒక షేప్ అంటూ అవసరం లేదండి. మనం ఎలా వేసినా సరే అవి నీట్గానే వస్తాయి, క్రిస్పీగా మంచి రుచిగా వస్తాయి. చూడండి, నేను ఇలా వేసేసాను కదా, మంచి కలర్లో చాలా క్రిస్పీగా అయితే వచ్చాయండి. తినే కొద్దీ తినాలి అనే అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా హెల్తీగా పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టాలంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా చిన్న చిన్న సైజులో చేసినవి పిల్లలకి ఒక రెండు మూడు ప్లేట్లు పెట్టి ఇచ్చామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ టైం మీరు ఇలా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Dishitha Talks ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.